కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో వేడుకలు అత్యంత వైభవంగా ఘనంగా జరిగాయి. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ మండలంలోని శుక్రవారం అన్ని శివాలయాల్లో తెల్లవారుజాము నుండి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉదయం నుంచి స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి శంభో శంకర అంటూ శివయ్య దర్శనం చేసుకున్నారు. మరికొంతమంది మహిళలు ఈ రోజు సాయంత్రం వేళల్లో కార్తీక దీపాలు వెలిగించడం జరిగింది. అంతేకాకుండా అన్ని మాసాలలో కంటే కార్తీక మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మహిళలు కార్తీక పౌర్ణమి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఏటా వచ్చే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఒత్తులను వెలిగించి తమ భక్తిని మహిళలు చాటుకుంటారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో కిక్కిరిసిపోయాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో వేడుకలు అత్యంత వైభవంగా ఘనంగా జరిగాయి. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ మండలంలోని శుక్రవారం అన్ని శివాలయాల్లో తెల్లవారుజాము నుండి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉదయం నుంచి స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి శంభో శంకర అంటూ శివయ్య దర్శనం చేసుకున్నారు. మరికొంతమంది మహిళలు ఈ రోజు సాయంత్రం వేళల్లో కార్తీక దీపాలు వెలిగించడం జరిగింది. అంతేకాకుండా అన్ని మాసాలలో కంటే కార్తీక మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మహిళలు కార్తీక పౌర్ణమి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఏటా వచ్చే కార్తీక మాసంలో మూడు వందల అరవై ఒత్తులను వెలిగించి తమ భక్తిని మహిళలు చాటుకుంటారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో కిక్కిరిసిపోయాయి.
సంవత్సరం ఇక్కడ స్వర్ణముఖి తీరాన వెలిసిన నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయం నందు కుటుంబ సమేతంగా అందరూ విచ్చేసి ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరూ కలిసి స్వర్ణముఖి తీరాన దీపారాధన చేసుకుంటూ స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఉపవాసాలు ఉంటూ చాలా ఘనంగా చేసుకుంటారు. ఇక్కడ చిన్న పెద్ద ప్రతి ఒక్కరు ఫ్యామిలీ పరంగా వచ్చి కుటుంబ సమేతంగా చాలా గర్వంగా ఆనందంగా జరుపుకుంటూ చేస్తారు. మా ఈ యొక్క స్వర్ణముఖి తీరాన వెలిసిన ఈ నీలకంఠేశ్వర స్వామి ఆలయం కావాల్సిన పూజా కార్యక్రమాలు కానీ అయ్యప్ప స్వాములు కానీ అందరూ కలుసుకొని చాలా గ్రాండ్ గా ఆనందంగా స్వామి వారిని దర్శించుకుంటూ ప్రతిరోజు తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఆరు గంటల స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈ రోజు అనగా మినిమం నాకు తెలిసి ఎప్పుడు లేని విధంగా జనాభా ఇక్కడ విచ్చేసి ఈ రోజు స్వామివారిని దర్శించుకున్నారు. మినిమం చెప్పాలంటే ఏ సంవత్సరం లేని విధంగా సంవత్సరం దర్శించుకున్నారు స్వామివారిని. అలాగే ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటూ.
ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో స్వర్ణముఖి నదీ తీరాన వెలిసిన వెలిసి ఉన్నటువంటి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది ప్రజలందరూ. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎన్డీఏ కూటమి తరపు నుంచి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.